చేనేత రుణమాఫీ తక్షణమే. చేనేత రుణమాఫీ తక్షణమే.
చేనేత కార్మికుల సమస్యలను, చేనేత కార్మికుల సమస్యలను, చేనేత కార్మికుల సమస్యలను. 14 నెలల చేనేత రుణమాఫీని వెంటనే, 14 నెలలు ప్రకటించి చేనేత రుణమాఫీని వెంటనే, చేనేత బీమాను వెంటనే, చేనేత బీమాను వెంటనే, చేనేతపై జీఎస్టీని వెంటనే, చేనేతపై జీఎస్టీని వెంటనే, చనిపోయిన చేనేత కార్మికుని బీమాను వెంటనే, చేనేత కార్మికులు చనిపోయిన చేనేత కార్మికుని బీమాను వెంటనే.
వర్ధిల్లాలి.
చేనేత కార్మికుల ఐక్యత!
వర్ధిల్లాలి.
చేనేత కార్మికుల ఐక్యత!
వర్ధిల్లాలి.
చేనేత కార్మికుల ఐక్యత!
నేతన్న మేలుకో!
తలరాత మార్చుకో!
నేతన్న మేలుకో!
తలరాత మార్చుకో!
నేతన్న మేలుకో!
తలరాత మార్చుకో!
ప్రభుత్వం జీవోలో ఇవ్వాలి. అయినా కానీ ఇవాళ 60 సంవత్సరాలు పైబడిన వారికి కూడా చేనేత కార్మికులకు చేనేత పెన్షన్ రావడం లేదు. ఇలా పలు అంశాలపై చేనేత కార్మికులు శాంతియుతంగా జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం రూపంలో అందించడం జరుగుతుంది. ప్రభుత్వానికి మీడియా ద్వారా ఒకటే విజ్ఞప్తి, దయచేసి ఎంత తొందర అయితే అంత తొందరగా చేనేత కార్మికుల రుణమాఫీని చేయాలని, చేనేత కార్మికుల సమస్యలను పరిష్కరించాలని ప్రభుత్వానికి రెండు చేతులెత్తి చేనేత కార్మికులం విన్నవించుకోవడం జరుగుతుంది. ఇది ఇలాగే పోతే చేనేత కార్మికులు మరి మనోధైర్యాన్ని కోల్పోతే ఆత్మహత్యలు, మరి ఇప్పటికే దాదాపు 29 మంది చేనేత కార్మికులు ఈ రాష్ట్రంలో బలవంత మరణాలు చేసుకున్నారు. ఈ జిల్లాలోనే ఇప్పటి వరకు ముగ్గురు చనిపోయారు. ఇది ఇలాగనే కొనసాగితే రాబోయే రోజుల్లో మరి ఇంకా మిగతా చేనేత కార్మికులు మనోధైర్యం కోల్పోతారు. కాబట్టి అందరం కలిసికట్టుగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. మా సమస్యలను వెంబటే పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా మా చేనేత జౌళి శాఖ ఏడీ గారికి, అదేవిధంగా రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, చేనేత జౌళి శాఖ తుమ్మల నాగేశ్వరరావు గారికి, మా చేనేత జౌళి శాఖ కమిషనర్ శైలజా రామన్ గారికి మరి విజ్ఞప్తి చేస్తూ మా సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరుతూ జై చేనేత!
జై చేనేత! చేనేత కార్మికుల సమస్యలను వెంటనే, చేనేత కార్మికుల సమస్యలను వెంటనే, చేనేత కార్మికుల సమస్యలను వెంటనే, చేనేత కార్మికుల సమస్యలను వెంటనే.
గ్రామాల నుండి చేనేతకు సంబంధించినటువంటి సమస్యలను దాదాపు చాలా సమస్యలు ఉన్నాయి. కానీ ఇప్పుడు ప్రధాన సమస్య చేనేత రుణమాఫీ. బ్యాంకర్లు చేసుకోవడానికి పని లేక చాలా ఇబ్బందులు పడుతున్న క్రమంలో చేనేత రుణమాఫీ గత సంవత్సరము చేనేత దినోత్సవం రోజున మన ముఖ్యమంత్రి గారు చేనేత రుణమాఫీ ప్రకటించి ఇప్పటికీ సంవత్సరం గడిచిపోయినా కూడా ఈ సంవత్సరం కూడా చేనేత దినోత్సవం అయిపోయినా కూడా ఇప్పటి వరకు రుణమాఫీ కాలేదు. ఈ రుణమాఫీ కోసము మేమందరము మరియు చేనేత వృత్తుల వారికి కంపల్సరీ 50 సంవత్సరాలు నిండిన ప్రతి చేనేత కార్మికునికి పెన్షన్ కూడా మంజూరు కావడం లేదు. ఈ మధ్యలో చాలా రోజులు అవుతుంది పెన్షన్ మంజూరు కాక, ఆ రకంగా కూడా సహకారం లేకుండా అవుతుంది. చేనేత భరోసా ఉండే నెలకు 2500 రూపాయలు నెలకు వచ్చేది, అది కూడా కొంచెం భరోసా ఉండే, అది కూడా పోయింది. 40% సబ్సిడీ కూడా రావడం లేదు. ఇప్పుడు 59 సంవత్సరాల లోపు మరణించాం, 59 సంవత్సరాల తర్వాత చనిపోయిన చేనేత కార్మికులకు కూడా బీమా వర్తింపజేయడం లేదు. దాదాపు చాలాసార్లు పలుసార్లు అప్లికేషన్ పెట్టుకున్నా కూడా ఇప్పటికి సంవత్సరం అవుతున్నా కూడా వారికి బీమా రావడం లేదు. దాన్ని తక్షణమే అమలు చేయాలి. ఎందుకంటే వాళ్ళ కుటుంబము ఆగమై ఉన్న క్రమంలోనే వారి ఈ రకంగానైనా సహకారం చేయకపోతే మన ప్రభుత్వం ఇది సహకారం చేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మన ప్రభుత్వాన్ని మాకు ప్రభుత్వం సహకరించి మా చేనేత బతుకులు మా ఒక సహకరించేటట్టు ఉండాలి. కానీ మాకు మా మీద కక్ష కట్టినట్టు చేయకుండా వెంటనే ఏమైనా 40% సబ్సిడీ కానీ, చేనేత రుణాలు మాఫీ విషయంలో కానీ, చేనేత సంబంధించినటువంటి మన చేనేత కార్మికులందరికీ ప్రతి ఒక్కరికి చేనేత కార్మికులకు ప్రతి ఒక్కరికి స్టాండ్ మొగ్గము అమలు చేసి వారికి స్టాండ్ మొగ్గం చేయాలని, చేనేతకు సంబంధించినటువంటి పథకాలను తక్షణం అమలు చేయాలని చెప్పేసి మేము ఈరోజు మన పలు జనగాం జిల్లాలోని పలు గ్రామాల నుండి అన్ని గ్రామాల నుండి వచ్చి ఈరోజు మన కలెక్టర్ గారికి మా అందరి సమక్షంలో కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వబోతున్నామని 10 సమస్యలను తీసుకొచ్చి ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. దీనికి సహకరించాలని మా ప్రభుత్వం దృష్టికి మన కలెక్టర్ గారిని తీసుకుపోవాలని వారికి సవినయంగా మేము మా చేనేత కార్మికుల పక్షాన మేము కోరుతున్నాం. జై చేనేత!
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.